శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. భగవంతుని అర్చనా విధానంలో హారతి యొక్క పరమార్థం చాలా విశిష్టవంతమైన ప్రభావాన్ని మానవాళికి అందిస్తుంది. హారతి ఇచ్చేటప్పుడు త్రికరణ శుద్ధితో భగవంతుని ఆరాధన చేయటం మన సంప్రదాయం. దేవతా కృప సిద్ధింప చేసుకోవటానికి ఇది బాగా సహకరిస్తుంది. దేవత యొక్క గుణగణాలను సంకీర్తన చేయటం వలన భక్తుని యొక్క మనస్సులో సహజంగానే భక్తిభావం మేలుకుంటూ ఉంటుంది. అందుచేత హారతి ఇవ్వటమే కాక చూడటం కూడాను మహాపుణ్యప్రదం అని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పారు. మనం ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు కూడాను వెంటనే అక్కడ ఉన్నటువంటి దేవతామూర్తికి హారతి ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. ఆ హారతిని మన కనులతో వీక్షించినప్పుడు మన మనస్సుకు కలిగేటువంటి ఆనందం అనిర్వచనీయమైనటువంటి అనుభూతిని కూడా ప్రసాదిస్తూ ఉంటుంది కదా. మరి మూల మంత్రంతో 3 సార్లు హారతి ఇచ్చే ముందే పుష్పాంజలి అనేటువంటిది ఆ యొక్క దేవతామూర్తికి సమర్పించడం జరుగుతుంది. శుభప్రదమైనటువంటి పాత్రలో నేతితో కానీ కర్పూరంతో కానీ బేసి సంఖ్యలో జ్యోతిని వెలిగించి హారతి ఇవ్వటం మనం చూస్తూ ఉంటాం. సాధారణంగా 5 ఒత్తులతో హారతి సమర్పించాలి. దీనినే పంచమ దీపము అని కూడాను మనం పిలుస్తూ ఉంటాం. 1, 7 ఇంకా ఎక్కువ ఒత్తులతో కూడా హారతి ఇవ్వటం సంప్రదాయం. మొదట దీపమాలతోనూ, తర్వాత నీరు నింపిన శంఖంతోనూ, తర్వాత శుభప్రదమైన వస్త్రంతోనూ, అటు తర్వాత మామిడి రావి ఆకులతోనూ, చివరికి సాష్టాంగ దండ ప్రమాణాలతో హారతి సమర్పిస్తూ ఉంటారు. హారతి కర్పూరం బిళ్ళలతో కాకుండా ముద్ద కర్పూరం వెలిగించటం చాలా శుభప్రదమైన ప్రభావాన్ని అందిస్తుంది. హారతికి అవసరమైనటువంటి సామాగ్రి జాగ్రత్తగా చూసుకోవాలి. పళ్ళెం తీసుకోవాలి.
పళ్ళెంలో ఈ హారతిని వెలిగించాలి. అంటే ఏమిటి? ఈ పళ్ళెం దేనికి సూచకం అన్నమాట? శరీరంలో ఉన్నటువంటి పంచప్రాణాలకు కూడా పళ్ళెం ప్రతీకగా నిలుస్తుంది. హారతి ఇచ్చేటప్పుడు తాను పంచప్రాణాల సహాయంతో భగవంతునికి హారతి సమర్పిస్తున్నాను అని అర్థం అన్నమాట.